నమస్తే, నా పేరు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, బీసీ ఆజాదీ. గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తా అని చెప్పింది. అట్లే కులగణన చేస్తామంది. రెండేళ్ళు పోయింది, మూడు నెలలు పోయింది, ఏడు ఏడు ఎనిమిది నెలలు గడిచిన తర్వాత కూడా అటువైపు ఒక్కడుగు ముందుకు వేయకపోవడం వల్ల నేను గాంధీ హాస్పిటల్లో పన్నెండు రోజులు ఆమరణ దీక్ష చేస్తే వాటికి కులగణన పూర్తి అవుతుంది, అయితలేదు అనేది ఒకటి అవుతుందని చెప్తున్నది. ఇంకోటి అనుమానం, అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటి వరకు రిజల్ట్ ఫలితాన్ని ప్రకటించలేదు. ఇంకోవైపు ఏమో మీడియాల ఈ నెల అంటే పదహారు నుంచి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతున్నది, పంచాయతీ ఎన్నికలు జరుపుతాం, ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు జరుపుతాం అని చెప్పేసి ప్రభుత్వం లీకులు ఇస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ మాకు ప్రభుత్వం మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలతోటే మేము గతంలో కూడా నేను ఒక్కరిని ఆమరణ దీక్ష చేసినప్పుడు మా సోదరులు వరంగల్లో చాపర్తి కుమార్, తర్వాత సంజయ్, మేము ఆమరణ దీక్ష చేసినప్పుడే ప్రకటించినాం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో కనుక ప్రభుత్వం ఇవ్వకుంటే నోటిఫికేషన్ ఇస్తే కనుక మేము నలభై రెండు మంది ఆమరణ దీక్ష చేస్తామని చెప్పినాం. ఇవాళ కూడా అదే చెప్తున్నాం, మళ్ళీ ఆ మాట కట్టుబడి ఉన్నాం. నలభై రెండు శాతం స్థానిక సంస్థలు పంచాయతీ ఎన్నికల్లో కనుక ప్రభుత్వం రిజర్వేషన్లు ఇవ్వకపోతే దానికోసం ఏం చేస్తావు, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అమలు కావడానికి ఏం చేస్తావు అనేది అది నీ విషయం. దాన్ని అమలు చేయడానికి ఏం చేయాలో అది చెయ్యి. ఒకవేళ నలభై రెండు శాతం కనుక రాజ్యాంగబద్ధంగా లేకుంటే నలభై రెండు మందిని ఆమరణ దీక్ష చేస్తాం. రేపు ఎస్సీ ఎస్టీలను మినహాయించి మిగతా అన్ని సర్పంచ్ స్థానాలన్నీ కూడా బీసీలను గెలిపించుకోవడానికే మేము ఈ ఆమరణ దీక్ష చేస్తున్నాం. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం.